హాయ్ హలో వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆ, నేను మధ్యాహ్నం చేస్తాను చెప్పాను కదా. So I C C women's O D I and T twenty rankings అయితే మీకు ముందు ప్రవేశపెట్టబోతున్నాను. సో ముందుగా మనం ఓడిఐ ర్యాంకింగ్స్ వైపు అయితే వెళ్ళిపోతున్నాం. అయితే ఇక్కడ బ్యాటర్స్ నుంచి చిన్న చిన్న మార్పులే జరిగాయి, అతి పెద్దగా అయితే చేంజెస్ అయితే రాలేదు ఈ వారం అయితే. సో ఈ వారం చాలా ఇంట్రెస్ట్గా ఉంది ర్యాంకింగ్స్ అయితే. సో వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. So let's move into the topic.
Yeah hi hello నమస్తే my dear H Y T creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో ముందుగా batters number one Nat Sciver Brunt, number two Laura Wolvaardt, number three Smriti Mandhana. Smriti Mandhana గత వారంలో మీరు చూస్తే ఫోర్త్ ప్లేస్లో ఉండేది. ఈ వారం ఆ, ఒక స్థానాన్ని మెరుగుపరుచుకుందని చెప్పుకోవచ్చు. నెంబర్ ఫోర్ చమరి అటపట్టు. చమరి అటపట్టు మీరు చూస్తే గత వారంలో థర్డ్ ప్లేస్లో ఉండేది, ఫోర్త్ ప్లేస్కి దిగజారడం అయితే జరిగింది, ఒక ప్లేస్ కోల్పోవడం. ఆ తర్వాత నెంబర్ ఫైవ్ బెత్ మూనీ. బెత్ మూనీ అయితే తన స్థానాన్ని తానే సుస్థిరం చేసుకోవడం అయితే జరిగింది. ఇక సిక్స్ టు టెన్ వరకు అయితే ఎలాంటి చేంజెస్ అయితే లేవు. Number six Alyssa Healy, number seven Marizanne Kapp, number eight Ellyse Perry, number nine Harmanpreet Kaur and ten Hayley Matthews. Allrounders number one Nat Sciver Brunt, number two Marizanne Kapp, number three Hayley Matthews, number four Ashleigh Gardner, number five Deepti Sharma, number six Amelia Kerr, number seven Ellyse Perry, number eight Sophie Devine, number nine number nine వచ్చేసి టెన్త్ ప్లేస్లో అయితే నిదాదార్ అయితే ఉండడం జరిగింది. యా నెంబర్ నైన్ వచ్చేసి చమరి అటపట్టు, చమరి అటపట్టు. And bowlers number one Sophie Ecclestone number two, Kate Cross number three, Megan Schutt number four, Deepti Sharma number five, Ashleigh Gardner number six, Ayabonga Khaka number seven, Hayley Matthews number eight, Charlotte Dean number nine, Jonassen and ten Marizanne Kapp. Marizanne Kapp గురించి మీరు చూస్తే మూడు విభాగాల్లో తను top ten, top three, top ఫైవ్లోనే ఉండడం అయితే జరిగింది. So hats off South African player. Okay friends, thank you. మరి ఈ ఓడిఐ ర్యాంకింగ్స్ మీకు ఏ విధంగా అనిపించాయి? మీ ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కామెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.